నేను డాక్టర్ని కాబట్టి ఎమర్జెన్సీ సర్వీసెస్ గురించి మాట్లాడతా అధ్యక్ష. రాష్ట్రంలో రోజుకు డెబ్బై రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి అధ్యక్ష. ఇరవై మంది చనిపోతున్నారు. మార్టాలిటీ రేటు కూడా చాలా పెరిగింది. ఈ సంవత్సరం అయితే ఏడు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది చనిపోయారు అధ్యక్ష. మంత్రి గారి కుమారుడే ఔటర్ రింగ్ రోడ్ మీద చనిపోయాడు. మన తోటి శాసనసభ్యురాలు యంగ్ లేడీ, ఆమె కూడా ఈ ఫ్యాటల్ యాక్సిడెంట్ గురై ఆమె కూడా చనిపోయింది అధ్యక్ష. కాబట్టి హైవేస్ మీద ట్రామా కేర్ సెంటర్స్ ను నిర్వహించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. గతంలో ఇరవై పెడతామన్నారు, నలభై పెడతామన్నారు, డెబ్బై పెడతామన్నారు, డెబ్బై రెండు పెడతామన్నారు. ఒక్క ట్రామా సెంటర్ కాలే. ఒక్క ట్రామా సెంటర్ కు మొన్న వెంకటరెడ్డి గారు శంకుస్థాపన చేసిండ్రు కొర్లపహాడ్ కాడ. అది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ట్రామా కేర్ సెంటర్స్ నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. ఎందుకంటే golden hour is very important. You have within one hour if you can shift, ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో ఆయనను హాస్పిటల్ చేరిస్తే ఆయన బతికే అవకాశం ఉంది అధ్యక్ష. ఆ ట్రామా కేర్ సెంటర్ లో ఒక ఎమర్జెన్సీ ఫిజిషియన్ పెట్టవచ్చు, పెట్టాలి. Orthopaedic surgeon, general surgeon and neuro surgeon. మనకు మొత్తం ప్రతి జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కాలేజ్ ఉంది అధ్యక్ష. దానికి అనుబంధంగా ఒక ట్రామా కేర్, పెద్ద ఖర్చు కూడా లేదు, just matter of our commitment అధ్యక్ష. కాబట్టి దయచేసి ట్రామా కేర్ సెంటర్స్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలి, కొత్త ట్రామా కేర్ సెంటర్స్ ను పెట్టాలని ప్రభుత్వం మంత్రి గారిని. ఇంకొకటే చిన్న అంశం అధ్యక్ష, కాగజ్నగర్ పారిశ్రామిక పట్టణంలో సిర్పూర్ పేపర్ మిల్లు ఉన్నది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిదిలో పునఃప్రారంభమైంది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడు సంవత్సరాల్లో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు నిర్వహించలేదు అధ్యక్ష. కారణం ఏంది అనేది లేబర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, లేబర్ కమిషనర్ గారు కానివ్వండి ఇప్పటికీ చెప్పలేదు. కార్మికులను యాజమాన్యం అరవోస పుచ్చుకుంటుంది అధ్యక్ష. అక్కడ క్యాంటీన్ లేదు, లీవ్లు ఇవ్వట్లేదు, ఊరికనే వాళ్ళని సతాయిస్తున్నారు, సస్పెండ్ చేస్తున్నారు అధ్యక్ష. వారి సాధక బాధకాల్లో తీరాలంటే తప్పకుండా మనం యూనియన్ ఎలక్షన్ నిర్వహించాలి అధ్యక్ష. నేను మంత్రి గారికి, శ్రీధర్ బాబు గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లేబర్ కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. లేబర్ డిపార్ట్మెంట్ లో కొంతమంది కింది స్థాయి అధికారులు ఆ యాజమాన్యంతో కుమ్మక్కై ఎన్నికలను వాయిదా వేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి వెంటనే యూనియన్ ఎలక్షన్ నిర్వహించేట్టు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని స్పెసిఫిక్ గా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.